నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, తమ భర్తలు చక్కగా సంపాదించాలి అని ఏ భార్య అయినా కోరుకుంటుంది కదా. చక్కగా సంపాదించాలి, సెటిల్ అవ్వాలి మేము అని కోరుకున్నటువంటి భార్య ఉండదు. అయితే ఎంత ట్రై చేస్తున్నా, ఆయన జెన్యూన్ పర్సనే డెఫినెట్గా, ఎంత ట్రై చేస్తున్నా సరైన సెటిల్మెంట్ లేదు అని చెప్పేవాళ్ళు ఉంటారు. ఫోన్స్ వస్తుంటాయి మనకి, మా ఆయన పాపం చాలా కష్టపడుతున్నారండి, సెటిల్ అవ్వట్లేదు, ఏదో ఇబ్బంది ఉంది, ఏదో సమ్ బ్లాకేజ్ ఉంది, ఎట్లా దీని నుంచి బయటపడాలి అని ఖచ్చితంగా భార్యలు అడుగుతూ ఉంటారు. ఏం చేయాలండి దీనికి, ఏంటి రెమెడీ?
చిన్న రెమెడీ చెప్తాను. ఈ రెమెడీ క్రెడిట్స్ ఎంతో కొంత మీకే ఇవ్వాలి, ఎందుకంటే మీ దగ్గర ఇన్స్పిరేషన్ తీసుకుని తీసుకొని చెప్పబోయే రెమెడీ ఇది.
రైట్.
సో సో భార్యాభర్తలు వా వాళ్ళ ఇద్దరి మధ్యలో ఉన్న కంపాటిబిలిటీ కావచ్చు, వైఫ్ హ్యాపీగా ఉండాలంటే భర్త ఎంతో కొద్దిగా కొంచెం నెట్టుకొచ్చి సంపాదించాలంటే ఈ రెమెడీ చాలా అవసరం.
అమ్మో. రైట్.
సో ఈ రెమెడీ అనేది గురువు శుక్ర రెమెడీ అంటారు.
గురు శుక్ ఓ గురువు శుక్రుడు. ఓకే.
గురువు శుక్ర రెమెడీ లేకపోతే విష్ణు లక్ష్మి రెమెడీ అనుకోవచ్చు. ఇక్కడ హస్బెండ్ భర్త అనే అతను గురువు, వాళ్ళ ఆవిడ లక్ష్మీదేవి శుక్రుడు.
అవును
కానీ ట్విస్ట్ ఏంటంటే లక్ష్మీదేవి జాతకంలో గురువు బాగుండాలి, విష్ణుమూర్తి జాతకంలో శుక్రుడు బాగుండాలి,
అవును, శుక్రుడు బాగుండాలి, అప్పుడే వివాహానికి ఆటంకం లేకుండా అవుతుంది. అవును అవును అవును.
అవుతుంది కదా. కానీ యాక్చువల్గా లక్ష్మీదేవి శుక్రుడు, విష్ణుమూర్తి గురువు. He is male, she is female, feminine, భార్య భర్త.
Feminine feminine yeah.
సో ఇక్కడ ఏం చేయాలంటే బేసిక్గా శుక్రుడు అనేది రెస్పెక్ట్ ఇవ్వాలి, గురువు అనేది రెస్పెక్ట్ ఇవ్వాలి. లక్ష్మీదేవి బేసిక్గా ఎక్కడ ఉంటారు, గురుమూర్తి ఎక్కడ ఉంటారు? మన శరీరంలోనే మనం చూసుకుంటే
గురువు పాదాల్లో ఉంటారని చెప్తారు,
గురువు పాదాల్లో ఉంటారని చెప్తారు, లక్ష్మి చేతిలో చేతుల్లో ఉంటారని చెప్తారు.
చేతుల్లో ఉంటారు.
మన బాడీలో గురువు శుక్రుడు కాకుండా వేరే గ్రహాలు కూడా ఉంటాయి,
అవును, ఒక్కొక్క పార్ట్స్ని చేయటం చెప్పింది. అవును,
అలానే చక్రాలు కూడా ఉంటాయి మనకు.
యా.
సో చక్రాలు ఉంటాయి, గ్రహాలు ఉంటాయి. సో ఇవన్నీ కన్సిడర్ చేసుకొని ఇక్కడ మనం ఓన్లీ గురువు ఇంకా శుక్రుడు తీసుకుందాం. ఎందుకంటే wife and husband is finally గురువు శుక్రయుతి.
ఎవరి జాతకంలో అయితే బేసిక్గా గురువు శుక్ర యుతి ఉందో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ బాగుంటుంది, ఇక్కడే చెప్పేయచ్చు.
రైట్.
అండ్ సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మనము చూసుకోవాల్సింది ఎవరైనా కానీ ఇప్పుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవి కాదు, ఇక్కడ భూమండలం మీద కూడా ఎవరైనా పెళ్లి చేసుకున్నారంటే అబ్బాయి విష్ణుమూర్తితో సమానము, అమ్మాయి లక్ష్మీదేవితో సమానం. ఫస్ట్ అర్థం చేసుకోవాలి. దాన్ని బట్టి అర్థం చేసుకోవడం ఏంటంటే మీ భర్తని నిజంగా విష్ణుమూర్తి అంత రెస్పెక్ట్ ఇవ్వాలి,
రెస్పెక్ట్ ఇవ్వాలి.
అలానే మీ భార్యకు కూడా లక్ష్మీదేవి అంత రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎందుకంటే మీ జీవితంలో డబ్బు తీసుకొచ్చేది ఆమెనే, ఆమె వల్లనే.
ఇదే బాగా లోపిస్తోందండి. రకరకాల పర్సెప్షన్స్, రకరకాల ఈక్వేషన్స్తో రెస్పెక్ట్ అనే మాట లేదు జీవితాల్లో కదా.
అవునండి,
నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వు అవసరం లేదంటే నువ్వు అవసరం లేదు. రైట్.
ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ కరెక్టే అండి. మన భర్త జాతకంలో శుక్రుడు బాగాలేకపోతే ఇంకేమవుతుంది, భార్య జీవితంలో గురువు బాగాలేకపోతే హస్బెండ్ సరిగ్గా ఉండడు. ఇప్పుడు మనం చూస్తుంటాం ఎలా ఉంటుందంటే జీవితం, శుక్రుడు బాగుంటే పెళ్లి చేసుకున్న తర్వాత బాగా పుంజుకొస్తారు, అదే బుధుడు బాగుంటే పిల్లలు పుట్టిన తర్వాత బాగుంటారు, అదే మార్స్ బాగుంటే బ్రదర్తో కలిసి బిజినెస్ చేస్తే బాగా. కానీ the ultimate highest level of మనం మనీ ఫ్లోలో చూసుకుంటే గురువు శుక్రయుతినే మోస్ట్ పవర్ఫుల్. ఎందుకంటే ఇద్దరు గురువులు,
అవును,
ఒక అతను దైవ గురువు, ఇంకో అతను రాక్షస గురువు. సో గురువులే ఎప్పుడైనా మనల్ని ఆకాశం అంత ఎత్తుకి ఎత్తగలరు. సో ఇక్కడ మన పాయింట్ ఏంటంటే రెమెడీ ఎలా చేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే మనం ఒక ప్రోటోటైప్గా విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని చూసుకుంటే శేషనాగుల మీద లక్ష్మీదేవి విష్ణుమూర్తి పాదాలు పట్టుకుంటారు, నొక్కుతూ ఉంటారు.
నొక్కుతూ ఉంటారు, లక్ష్మీదేవి అని అంటుంటారు. అవును.
విష్ణుమూర్తి ఏమో లక్ష్మీదేవి చేయి పట్టుకుంటారు. So this is the best remedy. ఎవరైనా కానీ భార్యాభర్తలు కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు అయినా మినిమం రోజుకి భార్య ఏమో భర్త కాలు పట్టుకోవడం, భర్త ఏమో భార్య చేతులు పట్టుకోవడం అనేది జరిగితే ప్రతి ఇంట్లో చాలా మంచిది. ఆ ఇంట్లో ఎస్పెషల్లీ ఎవరికైతే వాళ్ళ భార్య అంటే బాగా ఇష్టమో, ఎవరికైతే వాళ్ళ భర్త బాగా ఇష్టమో, వాళ్ళ భర్త ఆయుష్ బాగుండాలి, వాళ్ళ భర్త సంపాదన బాగుండాలో వాళ్ళు ఈ రెమెడీ చేసుకుంటే అద్భుతంగా కలిసి వస్తుంది. ఎవరిదైనా లవ్ మ్యారేజ్ లేకపోతే నిజంగా హస్బెండ్ మీద బాగా రెస్పెక్ట్ ఉందంటే అలాంటి వాళ్ళు ఇలా చేస్తే నిజంగా చాలా బాగా కలిసి వస్తుందండి.
అంటే కాళ్ళు నొక్కటం మీరు అనేది,
కాలు నొక్కడం అనేది బాగా కలిసి వస్తుంది,
అండ్ ఫ్రీక్వెంట్గా కూడా ఆశీర్వాదం తీసుకోవటం లాంటిది కూడా చేయొచ్చు.
చేయొచ్చు.
ఇదివరకు రోజుల్లో చాలా ఇవి ఉండేవి కదా, ఇవాళ రేపు అన్నీ కనుమరుగైపోయాయి.
అవును, కనుమరుగు
కానీ ఇదివరకు రోజుల్లో చక్కగా ఆశీర్వాదం తీసుకునేవారు, పండగలకు అనుకోవచ్చు, పేరెంటాలకు, పబ్బాలకు అనుకోవచ్చు, అన్నిటికీ.
ఇప్పుడు లేదు, అందుకని ఎవరి జీవితంలో ఆనందం లేదు.
నీ కాళ్ళు మొక్కడం ఏంట్రా అనుకుంటే ఎట్లా?
అదే ఇప్పుడు అందుకని ఎవరు సంతోషంగా లేరు, ఎందుకంటే కాలు మొక్కట్లేదు.
Right.
గురువు అనుగ్రహం ఉంటేనే జీవితం బాగుంటుంది.
రైట్. అక్కడ గురువు ఉంటారు కదా, కాళ్ళల్లో గురువు ఉంటారు, ఆయనకు దండం పెడుతున్నాం మనం, గురు స్వరూపానికి గురు తత్వానికి దండం పెడుతున్నాం. రైట్.
సో వాళ్ళు వాళ్ళకి నేను దండం పెట్టడం కాదు, మీరు చెప్పినట్టు గురువు స్వరూపం అక్కడ, గురువు ప్రతిరూపం అక్కడ. అందుకని కాలు మొక్కమన్నారు మన పూర్వీకులు, మన పితృలు. సో కాలు మొక్కడం అనేది ఎప్పటికీ మానకూడదు జీవితంలో. ఇది గనక పాటిస్తే జీవితంలో చాలా పైకి వస్తారు. నేనేంటి మొక్కేది, నాకు నలభై ఏళ్ళు ఉన్నాయి, యాభై ఏళ్ళు ఉన్నాయి, ఎంత వయసు వచ్చినా నువ్వు
నీకన్నా పెద్దే కదా భర్త.
నీకన్నా పెద్ద భర్త కదా,
రైట్. ఒకవేళ చిన్నవాళ్ళని చేసుకున్నప్పటికీ భర్త స్థాయి పెద్దది కాబట్టి ఆయనకు దండం పెట్టచ్చు.
దండం పెట్టాలి. సో కంపల్సరీ కాలు మొక్కడం అనేది జరగాలి. వాడికేంది పెట్టేది, ఇట్లా ఉండకూడదు.
<laughs> రైట్.
ఇప్పుడుకైనా గుర్తుపెట్టుకోవాలి, విష్ణుమూర్తి విష్ణుమూర్తినే అర్థం చేసుకోవాలి. విష్ణుమూర్తి ఎవరైనా అతని స్థాయి, ఇతను కూడా విష్ణుమూర్తికి కూడా లక్ష్మీదేవి వాల్యూ ఎంతో తెలుసు. అందుకనే వాళ్ళ దగ్గర అంత డబ్బు ఉంది, అంత పేరుంది.
రైట్.
ప్రతి ఇంట్లో వాళ్ళ రాముడి ఫోటో ఉంది. ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి అంటే ఫస్ట్ చేతులెత్తి లక్ష్మే కావాలి, చేతులెత్తి దండం పెడతారు.
లక్ష్మే కావాలి. <laughs>
కానీ తెలియదు అక్కడ లక్ష్మీదేవికి ఇష్టం వాళ్ళ ఆయన, నువ్వు మీ ఆయనకు ముందు పూజించు, తర్వాత లక్ష్మీదేవి విష్ణుమూర్తి కూడా పూజించాలి. అంటే రెండు ప్యారల్గా ఉండాలి.
రైట్.
భర్తనే నువ్వు లేకపోతే భార్యనే నువ్వు కాదనుకుంటే పోతే
కేర్ చేయకపోతే కరెక్ట్ కరెక్ట్. భర్తలు కూడా ఉంటారు అస్సలు కేర్ చేయకుండా, తనకేంటి చెప్పటం, దానికేంటి చెప్పటం, అసలు దానికేం తెలుసు, ఇట్లా రకరకాల యాటిట్యూడ్స్తో ఉంటారు. డెఫినెట్గా నీ ఇంటి లక్ష్మి కాబట్టి ఖచ్చితంగా వాల్యూ ఇవ్వాలి కదండి.
హండ్రెడ్ పర్సెంట్ బాగా చెప్పారండి. ఈ రోజుల్లో మనం చూసుకుంటే ఫ్రాంక్గా చెప్తున్నానండి, కష్టపడేవాడి కన్నా వాల్యూ ఇచ్చేటోడే బాగున్నాడు.
కరెక్ట్.
శని కన్నా గురుస్థానం ఎవరి జీ ఎవరి జాతకంలో అయితే బాగుందో, ఎవరైతే వాళ్ళ ఆయనకు రెస్పెక్ట్ ఇవ్వగలుగుతారో వాళ్ళ జీవితాలే బాగున్నాయి.
డెఫినెట్లీ డెఫినెట్లీ అలా బాగుండాలి, మార్చుకోవాలి, లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి. రకరకాల మార్పులు వచ్చేసాయి ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్. డెఫినెట్గా లైఫ్ స్టైల్ని మార్చుకుంటే వాటంతటా అవే సిచ్యువేషన్స్ అనేవి సద్దుమణుగుతాయి, అన్ని మనకు అనుకూలం అనుకూలంగానే మారుతాయి. ఏమంటే అంతేనా?
అంతే అండి.
మంచి పాయింట్ చెప్పారు, అది అస్ట్రలాజికల్గా కూడా రిలేట్ చేస్తూ చెప్పారు, which is right అండి. Thank you so very much. నమస్తే.
Thank you అండి. Thank you so very much and thank you to you for giving support to this remedy.
<laughs> My pleasure. <laughs> My pleasure.
Thank you.